Hello all, welcome back to my channel. Hyderabad వాళ్ళకి చార్మినార్ కోటి అంటే ఎంత ఫేమస్సో మా విజయవాడ వాళ్ళకి వన్ టౌన్ అంటే అంతే ఫేమస్. వన్ టౌన్లో దొరకని వస్తువు అంటూ ఉండదు. ఏ అవసరం వచ్చినా మేమైతే మ్యాక్సిమం వన్ టౌన్కే వెళ్తాము. ఇక్కడ హోల్సేల్ ఉంటాయి, కావాల్సిన వస్తువులు ఉంటాయి. అసలు ఇవి లేవు ఇవి లేవు అనుకుంటా చాలా వస్తువులు అయితే దొరుకుతాయి. పెళ్ళి కానీ, ఫంక్షన్స్ కానీ, ఇంట్లో పూజలు కానీ A to Z total మనకి ఇక్కడే దొరికేస్తుంది. అసలు ఇవి ఉన్నాయి ఇవి లేవు అన్నట్టు A to Z, పాపడి బిళ్ళ నుంచి పట్టీల దాకా, గుండు పిన్ను నుంచి దబ్బరం వరకు అంట. ఇక్కడ మా ఆంటీ వాళ్ళు మీకోసం హాయ్ చెప్తున్నారు. మేమైతే అమ్మవారికి సార తీసుకెళ్దామని చెప్పేసి అమ్మవారి కోసం వస్తువులు తీసుకుందామని వచ్చాం. సార వస్తువులు, పసుపు, కుంకుమ, గాజులు, చీరలు, అసలు ఒకటేంటండి మొత్తం అన్నీ హోల్సేల్ ఉంటాయి, బోత్ రీటైల్ ఉంటాయి. ఇక్కడ మీకు బిజినెస్ చేసుకోవాలన్నా సరే రా మెటీరియల్ కానీ అన్నీ ఇక్కడే దొరుకుతాయి. మా విజయవాడ వాళ్ళకి వన్ టౌన్ అంటే ఒక మార్కెట్ కాదండి, it's an emotion. అసలు మాటల్లో చెప్పలేము. ఏది కావాలన్నా సరే మ్యాక్సిమం అందరూ ఇక్కడికే వస్తారు. ఒక్క విజయవాడలోనే కాదు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా ఇక్కడికే వచ్చి మెటీరియల్స్ అన్నీ తీసుకొని వెళ్తారు. వాళ్ళ బిజినెస్కి కానీ, ఏమన్నా కార్యక్రమాలు ఉన్నా సరే, ఫంక్షన్స్ ఉన్నా సరే. వన్ టౌన్ చూడటానికి ఒక రోజు సరిపోదు, అయితే కొనడానికి ఒక జీతం కూడా సరిపోదు. మీ ఒంట్లో ఓపిక, ఇంట్లో తీరిక, అలాగే చేతి నిండా తీసుకెళ్తే చూడటానికి కొనడానికి ఒక రోజు సరిపోదు అనుకోండి. అన్నీ చాలా హోల్సేల్గా ఉంటాయి, ఇంకా తక్కువ రేట్కే వస్తాయి. ఇంకా మీరు బార్గెన్ చేసినా సరే వాళ్ళు తగ్గిస్తారు. ఎక్కడో షాపులకి వెళ్ళి బయట పెద్ద పెద్ద మాల్స్లో కొనడం కన్నా ఇక్కడ కొంటే ఆ ఫీలే వేరు. నాకు బయట షాపుల్లో మాల్స్లో కొనడం కన్నా ఇక్కడ తీసుకోవడమే బాగుంటుంది. స్ట్రీట్ షాపింగ్ లవర్స్ అయితే తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్ అనే చెప్తాను. వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. మీకు A to Z అమ్మాయిలకు కానీ, అబ్బాయిలకు కానీ, చిన్నపిల్లలకి, ముసలోళ్ళకి, కావాల్సిన వాళ్ళందరికీ అన్నీ ఇక్కడే దొరుకుతాయి. ఇక్కడ మా అమ్మ గాజులు ఇంకా రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వడానికి సారలోకి బాక్సులు అయితే తీసుకోవడానికి వచ్చింది. ఈ వీడియో విజయవాడ నుంచి ఎంతమంది చూస్తున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా వీడియో అయితే ప్లే అవుతూ ఉంటుంది, వీడియోని అయితే స్కిప్ చేయకండి.